జిల్లాలోని నర్సాపూర్ ఇసుక బజార్ రవాణా పూర్తిగా ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా జరగాలని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ స్పష్టం చేశారు. నర్సాపూర్ నియోజకవర్గంలోని ఇసుక బజార్ను కలెక్టర్ ఆకస్మికంగా పరిశీలించారు. ఇసుక రవాణా, నిల్వలో ఎలాంటి అవకతవకలు చోటు చేసుకోకుండా కఠినంగా పర్యవేక్షించాలని అధికారులు ఆదేశించారు. ప్రభుత్వ ప్రాజెక్టులు, ఇందిరమ్మ ఇండ్లు నిర్మాణాలకు ఇసుక కొరత రాకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలని సూచించారు. ఇసుక రవాణా పూర్తిగా ఆన్లైన్ విధానమే అనుసరించాలని కలెక్టర్ చెప్పారు. ప్రతి టిప్పర్ కదలిక, ఇసుక ఎక్కడి నుంచి ఎక్కడికి తరలింపవుతున్నది స్పష్టమైన రికార్డులతో ఉండాలని ఆదేశించారు. ఆన్లైన్ అనుమతుల అమలుతో పారదర్శకత పెరిగి అక్రమ రవాణా తగ్గుతుందని తెలిపారు. జిల్లాలో ఇసుక అక్రమ తవ్వకం, రవాణాలో పాల్గొనేవారిపై కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ప్రజలకు అవసరమైన ఇసుక సులభంగా అందుబాటులో ఉండేలా చర్యలు వేగవంతం చేయాలని సూచించారు. ఇసుక వినియోగం పారదర్శకంగా సాగితే అభివృద్ధి పనులు వేగంగా ముందుకు సాగుతాయని కలెక్టర్ అభిప్రాయపడ్డారు. ఈ పరిశీలన కార్యక్రమంలో సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
ఇక్కడ తీసుకోవచ్చు.
చేసుకుని పేపర్లు ఇస్తారు సార్.
అప్పుడప్పుడు కొన్ని ర్యాండమ్గా ఇన్స్పెక్షన్ కూడా. ఎన్ని అని ఎక్కడ రాసిండు? ఎన్ని అని ఎక్కడ రాసిండు? So every trip
4900.
అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎంత వచ్చింది? స్టార్టింగ్ నుంచి.
స్టార్టింగ్ నుంచి.
ఇప్పుడు పేమెంట్ మీరే చేస్తారా?